అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. మనం గతంలో బియ్యం, ప్లాస్టిక్ బియ్యం అనేటువంటి ఒక వార్త బాగా చక్కర్లు కొట్టినటువంటి విషయాన్ని మనం చూసాం. అప్పట్లో బియ్యంని కల్తీ చేస్తున్నారు, ప్లాస్టిక్ కలుపుతున్నారు అంటూ రైస్ ఉడకబెట్టిన తర్వాత దాన్ని నేలకేసి కొడితే లేవడం, ఇట్లాంటి అప్పట్లో బాగా వైరల్ అయినటువంటి పరిస్థితి. దాని తర్వాత అది టెస్ట్లకు వెళ్ళడం, ఆ తర్వాత అది సమస్యపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా మరొక ఆందోళనకరమైనటువంటి అంశం తెరపైకి వచ్చింది. మనం తినేటువంటి ఉప్పు చక్కెరలో కూడా ప్లాస్టిక్ కలుస్తుందా? దీనికి సంబంధించిన తాజా రిపోర్ట్ ఏం చెప్తుంది, దానికి సంబంధించిన వార్త ఒకసారి పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఈనాడు ప్రధానమైనటువంటి శీర్షికగా ఈరోజు వార్త మనకు కనిపిస్తుంది మెయిన్లో, ఉప్పు చక్కెరలో ప్లాస్టిక్ భూతం. దేశంలో అన్ని కంపెనీల ఉత్పత్తులను micro plastics size zero point one millimetre నుంచి ఐదు మిల్లీమీటర్ వరకు ఆరోగ్యంపైన తీవ్ర ప్రభావం, టాక్సిస్ లింక్ అధ్యయనంలో వెల్లడి అంటూ ఒక ప్రధానమైనటువంటి వార్తను చూడొచ్చు. చూడండి, ప్లాస్ట్ ఉప్పు చక్కెరలో కూడా మైక్రో ప్లాస్టిక్స్ కలుస్తున్నాయనేటువంటి విషయాన్ని ఇక్కడ టాక్సిస్ లింక్ అధ్యయనంలో వెల్లడైందంటూ కూడా చెప్తున్నారు. ఇక్కడ చూద్దాం మొత్తం. చక్కెరలో అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు వరకు, కేజీ పంచదారలో పదకొండు పాయింట్ ఎనిమిది నాలుగు నుంచి అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నట్లుగా తేలింది. ఆర్గానిక్ కాని చక్కెరలోనే ఇవి అధికంగా ఉన్నట్లుగా వెల్లడైంది. సో ఆర్గానిక్ చక్కెరలో అయితే పూర్తిగా అలాంటి పరిస్థితి లేదు, ఆర్గానిక్ కానటువంటి చక్కెరలో మాత్రమే ఈ యొక్క పర్సంటేజ్ ఎక్కువ ఉన్నట్టు కూడా వీరు చెప్తున్నారు. కేజీ ఉప్పులో ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వరకు, ఒక కేజీ ఉప్పులో ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి నుంచి ఎనభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు వరకు మైక్రో ప్లాస్టిక్స్ రేణువులు ఉన్నట్లు అధ్యయనంలో వెల్లడింది. ఇళ్లలో విరివిగా ఉపయోగించే అయోడైజ్డ్ ఉప్పులోనే ఇవి ఎక్కువ సంఖ్యలో ఉండడం గమనార్హం. ఆర్గానిక్ రాక్ సాల్ట్లో అతి తక్కువగా ఆరు పాయింట్ ఏడు మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయంటూ వెల్లడిస్తున్నారు. సో పూర్తిగా చదువుదాం వార్త. దేశంలో విక్రయిస్తున్న ఉప్పు చక్కెరలో ప్రమాదకర మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నట్లు తేలింది. ఇందుకు ఏ బ్రాండ్ మినహాయింపు కాదని వెల్లడించింది. బ్రాండ్లే కాదు, అన్బ్రాండెడ్ ఉప్పు చక్కెరలోనూ మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయని టాక్సిస్ లింక్ అనే పర్యావరణ పరిశోధన సంస్థ micro plastics in salt and sugar అనే పేరుతో జరిపిన అధ్యయనంలో తేలింది. పది రకాల ఉప్పులను, ఐదు రకాల చక్కెరలను తీసుకొని ఈ ఈ సంస్థ అధ్యయనం చేసింది. ఈ వివరాలను మంగళవారం వెల్లడించింది. సంస్థ అధ్యయనం చేసిన వాటిలో టేబుల్, రాక్, సముద్ర, స్థానిక ముడి ఉప్పులున్నాయి. వీటిని సంస్థ ఆన్లైన్, ఆఫ్లైన్లో కొనుగోలు చేసింది. ఉప్పు చక్కెరలలో వివిధ రూపాలలో మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. అవి ఫైబర్, పెల్లెట్స్, ఫిల్మ్, ఫ్రాగ్మెంట్స్ రూపంలో కనిపించాయి. ఈ మైక్రోప్లాస్టిక్ సైజు సున్నా పాయింట్ ఒకటి మిల్లీమీటర్ల నుంచి ఐదు మిల్లీమీటర్ల వరకు ఉన్నాయి. అయోడైజ్డ్ ఉప్పులో అత్యధిక స్థాయిలో మైక్రోప్లాస్టిక్స్ ఉన్నాయి. అవి బహుళ రంగుల పల్చటి ఫైబర్ ఫిల్మ్ రూపంలో కనిపించాయి. భారతీయుల్లో వినియోగం అధికం.
సో భారతీయుల సగటున రోజుకు పది పాయింట్ తొమ్మిది ఎనిమిది గ్రాముల ఉప్పును తీసుకుంటారని గతంలో నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. పది చెంచాల చక్కెరను తీసుకుంటారని తేలింది. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల కంటే చాలా ఎక్కువ. సో దీంతో మైక్రోప్లాస్టిక్ అంతర్జాతీయంగా తీవ్ర ఆందోళనకు కారణమవుతుంది. ఇవి ఆరోగ్యాన్ని, పర్యావరణానికి తీవ్ర నష్టం కలగజేస్తున్నాయి. ఇవి మానవ శరీరంలోకి ఆహారం, నీరు, గాలి ద్వారా ప్రవేశిస్తాయి. ఊపిరితిత్తులు, గుండెతో పాటు తల్లిపాలు, గర్భస్థ శిశువుల్లోనూ మైక్రోప్లాస్టిక్స్ ఉన్నట్లు ఇటీవల జరిపిన పరిశోధనలో తేలిందంటూ కూడా చెప్తున్నారు. సో నిర్దిష్ట చర్యల కోసమే టాక్సిస్ లింక్. సో వారు ఏం చెప్తున్నారు చూద్దాం పూర్తిగా. మైక్రోప్లాస్టిక్స్ పైన శాస్త్రీయ డేటాబేస్కు మరింత సమాచారం జోడించడానికి తాము అధ్యయనం చేశామని Taxis Link founder director Ravi Agarwal తెలిపారు. దీని ద్వారా అంతర్జాతీయంగా మైక్రోప్లాస్టిక్స్పై పోరాటంలో నిర్దిష్ట చర్యలు తీసుకోవడానికి వీలు కలుగుతుందని చెప్పారు. ఉప్పు చక్కెరలో అధిక మైక్రోప్లాస్టిక్స్ ఉండడం తీవ్ర ఆందోళన కలిగించే అంశం. ఇది మనుషుల ఆరోగ్యంపై చూపే ప్రభావాలను అత్యంత అత్యవసరంగా సమగ్రంగా పరిశోధించవలసిన అవసరం అవసరాన్ని గుర్తు చేస్తుందని Taxis Link association director Satish Sinha పేర్కొన్నారు. సో వారు చేసినటువంటి అధ్యయనం ప్రకారం ఏంటంటే మా మైక్రోప్లాస్టిక్స్ రేణువులు అనేవి అత్యధికంగా ఉప్పు చక్కెరలో కలుస్తున్నటువంటి వివరాలను వెల్లడిస్తున్నారు. సో వారు చేసిన అధ్యయనానికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా వారు చెప్తుంది ఏంటంటే దీనికి సంబంధించి ప్రభావాలను అత్యవసరంగా సమగ్రంగా పరిశోధించవలసిన అవసరం అన్న అవసరాన్ని గుర్తు చేస్తుంది. సో దీన్ని మేము ఒక సర్వే చేసాం. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైనటువంటి పరిశోధన అనేది ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకోవాలనేటువంటి విధంగా వీరు ఒక ప్రాథమికమైనటువంటి ఒక సర్వేని నిర్వహించడం జరిగింది. సో ఈ సర్వే కనుక నిజమైనట్లయితే దీనికి సంబంధించినటువంటి ఆరోగ్య శాఖ పూర్తిగా ఒకసారి దీని మీద ఫోకస్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో ఇలానే కొనసాగుకుంటూ పోతే ఒక మనం వాడేటువంటి ఏ ఫుడ్ ఐటెంలో కూడా ఒక లిమిటేషన్స్ లేకుండా వెళ్తే గతంలో జరిగినటువంటి ప్రమాదాలు మనం చూసాం. ఈ ఉప్పు చక్కెర అనేది నిత్యం మనిషి వాడేటువంటి వస్తువు. సో ఈ యొక్క ఆహార పదార్థం ఖచ్చితంగా ఇది రెగ్యులర్గా ప్రతి ఒక్క మనిషిలోకి బాడీలోకి వెళ్ళేటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దీంట్లో అలాంటి ప్రమాదకరమైనటువంటి ప్లాస్టిక్ రేణువులు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సంబంధించి స్పందించి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లేదంటే భవిష్యత్తులో దీనికి సంబంధించి స్లో పాయిజన్ లాగా ఎట్ ఏ టైం ఆరోగ్యం పైన ప్రభావం పడకపోయినా క్రమక్రమ క్రమంగా మనుషుల ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావాన్ని చూపేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.